నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు.
Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈరోజు seventh August two thousand twenty five. ఈరోజు నిఫ్టీ పాజిటివ్లో క్లోజ్ అయింది, సర్ప్రైజింగ్గా ప్లస్ ట్వంటీ వన్ పాయింట్స్. అయితే ఈ మూమెంట్, ఈరోజు వచ్చిన మూమెంట్ ఏదైతే ఉందో ఆప్షన్ ఎక్స్పైరీ డే మూమెంట్ లాగానే తీసుకోవాలి, స్ట్రాంగ్ మూమెంట్ కింద తీసుకోవడానికి లేదు. లోయర్ లెవెల్ నుంచి స్ట్రాంగ్ రికవరీ వచ్చింది. అయితే సెక్టోరియల్గా చూస్తే IT sector బాగా సపోర్ట్ చేసింది నిఫ్టీ పాజిటివ్గా క్లోజ్ కావటానికి. సో నిఫ్టీ పిఎస్సి స్టాక్స్లో మాత్రం కొంచెం నెగిటివ్నెస్ చూసాం. అయితే ఓవరాల్గా మార్కెట్ పాజిటివ్గా క్లోజ్ అయింది ఈరోజు. సో నిఫ్టీ ఫిఫ్టీలో పాజిటివ్ స్టాక్స్, నెగిటివ్ స్టాక్స్ చూద్దాం. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో థర్టీ స్టాక్స్ గెయినర్స్ ఉంటే ఎయిటీన్ స్టాక్స్ లూజర్స్లో ఉన్నాయి. సో ఎక్కువగా నష్టపోయిన స్టాక్స్ చూస్తే Adani Enterprises, Adani Ports, Trent, Tata Motors, Grasim, N T P C, Hindustan Unilever, Shriram Finance ఇవన్నీ నష్టాల్లో ఉంటే పాజిటివ్గా క్లోజ్ అయిన వాటిలో హీరో మోటార్ కార్ప్ టాప్లో ఉంది, దాదాపుగా ఫోర్ పర్సెంట్ పెరిగింది. తర్వాత Tech Mahindra, J S W Steel, Wipro, Eternal, Maruti, H C L Tech ఇవన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్. టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం నిఫ్టీకి. సో ఇది నిఫ్టీ డైలీ క్యాండిల్స్టిక్ చార్ట్. చాలా రోజుల తర్వాత ఒక స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ ఫామ్ అయింది. అయితే మన లెవెల్స్లో పెద్దగా మార్పులు ఏం లేవు. మనం గతంలో అనుకున్నాం, నిన్న వీడియోలో కూడా అనుకున్నాం, ట్వంటీ ఫోర్ థౌజండ్ ఫోర్ థర్టీని బ్రేక్ చేసి దాని కింద క్లోజ్ అయితే మాత్రం షార్ప్ ఫాల్ ఉండొచ్చు. కాకపోతే ఇంట్రాడేలో దాని బిలో వెళ్ళింది. కానీ క్లోజింగ్ వచ్చేసరికి మనకి twenty four thousand five fifty one కన్నా పైన క్లోజ్ అయింది. ఇది ఫస్ట్ సపోర్ట్ లెవెల్, మనం నిన్న వీడియోలో అనుకున్న లెవెల్ అది, దానికన్నా పైననే క్లోజ్ అయింది. కాకపోతే ఇప్పుడున్న సెనారియోలో మనకి ఈ లెవెల్కి పెద్దగా ఇంపార్టెన్స్ లేదు, తీసేయచ్చు ఆ లెవెల్ని. సో నెక్స్ట్ మనం చూడాల్సిన లెవెల్ ఏంటంటే down side twenty four four thirty and up side వచ్చి twenty four six eighty five, తర్వాత twenty four seven one five. So ఇది మనకి twenty four six eighty five నుంచి twenty four seven one five దాదాపుగా ఒక థర్టీ పాయింట్స్ జోన్ చాలా క్రూషియల్ జోన్ లాగా ఉంటుంది. సో ఈ జోన్ని బ్రేక్ చేస్తే కొంత పాజిటివ్ ఉండొచ్చు, కొంత షార్ట్ కవరింగ్ లాంటిది రావచ్చు. అయితే ఓవరాల్గా మనం పాజిటివ్ బయాస్లోకి వెళ్ళాలంటే మాత్రం మన కీ లెవెల్ని బ్రేక్ చేయాలి, అది twenty four thousand eight hundred and ninety. So ఇట్లా లెవెల్స్ చూసుకొని మనం ప్లాన్ చేసుకోవాలి. అయితే ఇక్కడ డే క్లోజింగ్ అనేది మనకి చాలా important. Twenty four thousand four thirty కన్నా డే క్లోజ్ అయ్యి దాని కింద ఫర్దర్గా మొమెంటం వీక్నెస్ ఉంటే మాత్రం twenty four thousand forty five వరకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఇట్లా లెవెల్స్ చూసుకొని దాని ప్రకారం ప్లాన్ చేసుకోవచ్చు నిఫ్టీలో. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీలో కూడా లెవెల్స్లో ఎలాంటి చేంజెస్ కనిపించట్లేదు, ఎందుకంటే make or break level fifty one thousand one fifty. So ఇంట్రాడేలో break అయినా కానీ అక్కడే సపోర్ట్ తీసుకొని మళ్ళీ హైయర్ లెవెల్లో క్లోజ్ అవుతుంది.
ఇప్పుడు మనం చూడాల్సిన లెవెల్ అదే same fifty five thousand one fifty day closing, దానికన్నా కింద అయితేనే మనకి ప్రాబ్లం, అదర్వైజ్ కొంత కన్సాలిడేట్ కావచ్చు. ఇప్పుడు హైయర్ లెవెల్లో first resistance same seven fifty five thousand seven hundred and eighty, తర్వాత fifty five thousand nine one five, ఇవి రెండు రెసిస్టెన్స్ లెవెల్స్. ఆ పర్టికులర్ జోన్ ఏదైతే ఉందో ఫిఫ్టీ ఫైవ్ సెవెన్ ఎయిటీ నుంచి fifty five nine one five మధ్యలో మాత్రం మనం ట్రేడ్ ప్లాన్ చేయకూడదు, అక్కడ ఎలాంటి ట్రేడ్కి అవకాశం ఉండదు మనకి. సో ఒక బ్రేక్అవుట్ కోసమే చూడాలి, అది అప్ సైడ్ కానీ లేదా డౌన్ సైడ్ కానీ. సో మన కీ లెవెల్లో ఎలాంటి మార్పు లేదు, fifty six thousand two hundred and thirty మన కీ లెవెల్. ఆ లెవెల్ కన్నా పైన డే క్లోజ్ అయితేనే మనం బయాస్ పాజిటివ్గా వెళ్ళొచ్చు, అదర్వైజ్ కొంత కన్సాలిడేట్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి బ్యాంక్ నిఫ్టీలో. ఒకటే క్రూషియల్ లెవెల్ బ్రేక్ అయితేనే మనం వీక్నెస్ ఎక్కువగా ఉండొచ్చు బ్యాంక్ నిఫ్టీలో. నెక్స్ట్ సెన్సెక్స్ లెవెల్స్ చూద్దాం. సో సెన్సెక్స్లో కూడా మనం నిన్న అనుకున్న మేక్ are break level అనుకున్నాం eighty thousand three hundred and fifty. So అక్కడ కన్నా ఇంట్రాడేలో కిందకు వెళ్ళినా కానీ క్లోజింగ్ పైకి వచ్చింది, అది మనకి ఇంపార్టెంట్ కింద తీసుకోవచ్చు. అయితే క్లోజింగ్ మనకి eighty thousand six twenty three దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు మనకి eighty thousand nine hundred and sixty six ఇది వీక్లీ పివోట్ లెవెల్. సో దానిపైనే eighty one thousand zero sixty eight ఉంది. సో దాదాపుగా ఒక వంద నూట యాభై పాయింట్ల జోన్ ఏదైతే ఉందో అది మనకి ఎలాంటి ట్రేడ్ ఆపర్చునిటీ ఇవ్వకపోవచ్చు. ఎయిటీ వన్ థౌజండ్ సెవెంటీని క్రాస్ చేస్తే మాత్రం eighty one thousand six hundred వరకు వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. So C eighty one six twenty మన key level. So key level కన్నా పైన డే క్లోజ్ అయితేనే పాజిటివ్, అదర్వైజ్ కొంత కన్సాలిడేట్ కావచ్చు. Down side eighty thousand three hundred and eighty one thousand one hundred. So ఈ జోన్లో ఎక్కువ ట్రేడ్ కావడానికి అవకాశం ఉంది. ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ చేయాలంటే మాత్రం డౌన్ సైడ్ బ్రేక్అవుట్ అయితే చాలా షార్ప్ ఫాల్ ఉండొచ్చు, అది కొంచెం జాగ్రత్తగా గమనించుకోవాలి మనం. స్టాక్ మార్కెట్లో ప్రతిరోజు మొమెంటం ఉంటుంది, స్టాక్స్ మూవ్ అవుతూ ఉంటాయి, కొన్ని స్టాక్స్ పెరుగుతూ ఉంటాయి, కొన్ని తగ్గిపోతూ ఉంటాయి. సో వీటన్నిటిని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎలాంటి స్టాక్స్లో మనం ప్రాపర్ ప్లానింగ్ చేసుకొని ఎంట్రీ తీసుకోవాలి, మూమెంట్స్ ఏంటి, లెవెల్స్ ఎలా ఐడెంటిఫై చేయాలి అండ్ ఎప్పుడు ఎగ్జిట్ అయిపోవాలి, ఒకవేళ లాస్ వస్తే ఎక్కడ మన స్టాప్ లాస్ను పెట్టుకొని బయటకు వచ్చేసేయాలి, అండ్ హైయర్ లెవెల్లో స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ ఎలా ఉంటాయి, ఈ లెవెల్స్ ఏంటి, ఈ లెవెల్స్ని మ్యాథమెటికల్గా ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తాము, ఇట్లాంటివన్నీ కూడా మనం నేర్చుకోవచ్చు. దాంతోపాటుగా ఫ్యూచర్స్ ఏంటి, ఆప్షన్స్ ఏంటి, ఇట్లా ప్రతి విషయాన్ని కూడా మనం ఈ హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. So next batch eighteenth August నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. ఈరోజు జరిగిన ట్రేడింగ్లో స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూస్తే ఎటర్నల్లో బాగా లాంగ్స్ బిల్డ్ అవుతున్నట్టుగా కనపడుతుంది. సో లాంగ్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ ఉంటే షార్ట్స్ ఫిఫ్టీ ఎయిట్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఎటర్నల్లో ఏంటంటే చేంజ్ ఆఫ్ ఓపెన్ ఇంట్రెస్ట్ దాదాపుగా థర్టీ సిక్స్ పర్సెంట్ ఉంది, price one point seven nine percent పెరిగింది. దాంతోపాటు నువోమా, ఫోర్టిస్ హెల్త్ కేర్, తర్వాత Concor, I E X delivery, Pidilite, Kalyan jewellers, Uno Minda వీటన్నిటిలో కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ పెరిగిన స్టాక్స్. అదేవిధంగా ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ తగ్గిన స్టాక్స్, వీటిని మనం షార్ట్ బిల్డప్ కింద తీసుకుంటాం.
KFin Technologies, Indus Tower, B H E L, Page Industries, L I C, హడ్కో, Suzlon, Havells, Divi's Lab, Ashok Leyland. వీటన్నిటిలో కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ తగ్గిన స్టాక్స్, వీటిలో కొంత షార్ట్ బిల్డప్ జరుగుతుంది. ఇట్లా మనం ప్రాపర్గా స్టాక్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే స్టాక్ సెలెక్షన్ అనేది డిఫరెంట్ మెథడ్స్లో చేస్తాం. ఇది కూడా ఒక మెథడ్ అనుకోవచ్చు. Thank you so much for watching this video. విషయాలు కూడా నేర్చుకోవచ్చు. మీ డౌట్స్ అన్నిటినీ క్లారిఫై చేసుకోవచ్చు. Entry points, exit points, stop లాస్లు, futures ఏంటి, ఆప్షన్స్ ఏంటి, ఎట్లాంటి ప్లాన్తోని మనం ట్రేడ్ చేయాలి, రిస్క్ మేనేజ్మెంట్ ఏంటి, ఇవన్నీ కూడా నేర్చుకోవడానికి ఈ ప్రోగ్రామ్ యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ ఎయిటీన్త్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా కోర్సులో జాయిన్ కండి. వివరాల కోసం ఇక్కడున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you so much for watching this video. విషయాలు కూడా నేర్చుకోవచ్చు. మీ డౌట్స్ అన్నిటినీ క్లారిఫై చేసుకోవచ్చు. Entry points, exit points, stop లాస్లు, futures ఏంటి, ఆప్షన్స్ ఏంటి, ఎట్లాంటి ప్లాన్తోని మనం ట్రేడ్ చేయాలి, రిస్క్ మేనేజ్మెంట్ ఏంటి, ఇవన్నీ కూడా నేర్చుకోవడానికి ఈ ప్రోగ్రామ్ యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ ఎయిటీన్త్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా కోర్సులో జాయిన్ కండి. వివరాల కోసం ఇక్కడున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you so much for watching this video. విషయాలు కూడా నేర్చుకోవచ్చు. మీ డౌట్స్ అన్నిటినీ క్లారిఫై చేసుకోవచ్చు. Entry points, exit points, stop లాస్లు, futures ఏంటి, ఆప్షన్స్ ఏంటి, ఎట్లాంటి ప్లాన్తోని మనం ట్రేడ్ చేయాలి, రిస్క్ మేనేజ్మెంట్ ఏంటి, ఇవన్నీ కూడా నేర్చుకోవడానికి ఈ ప్రోగ్రామ్ యూస్ఫుల్గా ఉంటుంది. Next.
Subscribe and share our videos.